ఓం. అందరికీ నమస్తే. చూడండి, సత్యమును గురించి ముండకోపనిషత్తులో ఏం చెప్పబడిందో మహర్షి ఒకసారి చూడండి అందరూ. సత్యేన లభ్య తపసా హేష ఆత్మ సమ్యక్ జ్ఞానేన బ్రహ్మచర్యేన నిత్యం అంతః శరీరే జ్యోతిర్మయో హి శుభ్రోయం పశ్యంతి యతః యః క్షీణదోషాః. చూడండి, ఇక్కడ దీని యొక్క ఈ శ్లోకం యొక్క భావార్థం చూడండి. సత్యము చేతను, తపస్సు చేతను, సమ్యక్ జ్ఞానము చేతను, బ్రహ్మచర్య బలము చేతను మనోమాలిన్యములను తొలగించుకొనిన యతులు శుద్ధుడు జ్యోతిర్మయుడు అగు పరమేశ్వరుని హృదయ ఆకాశమున చూతురని పై శ్లోకము యొక్క అభిప్రాయము. దీనికి వివరణ చూడండి. సత్యమునే నమ్ముట, సత్యమునే చెప్పుట, సత్యమునే ఆచరించుటయే సత్యపదమునకు అర్థము. సత్యానికి సత్యమే చెప్పాలి, సత్యమే నమ్మాలి, అలాగే సత్యమునే ఆచరించుటనే సత్యపదమునకు అర్థము. వేదాధ్యయనము అంతరింద్రియమునగు మనస్సును, బాహ్యేంద్రియములగు కన్ను, చెవి మొదలైన వాటిని నిగ్రహించుట, ఈశ్వరోపాసనము అనబడు సంధ్యా అగ్నిహోత్రములు నిత్యము ఆచరించుట, శాంత మనస్కుడై ఉండుట, మాన అవమానములకు రాగద్వేషములను పాటింపకుండుట, ధర్మ కార్యాచరణ యందు కలుగు కష్ట నష్టములను సహించుట తపస్సు పదమునకు అర్థము. చూడండి, తపస్సు అంటే ఎంత గొప్ప అర్థం ఉందో చూడండి. ఇక్కడ వేద అధ్యయనము చేయడము తపస్సు, అలాగే మనస్సును బాహ్యేంద్రియములను నిగ్రహములో ఉంచుట, ఇది కూడా తపస్సు. అలాగే ఈశ్వర ఉపాసన అని చెప్పబడేటటువంటి సంధ్యా అగ్నిహోత్రములను నిత్యము ఆచరించుట, ఇది కూడా తపస్సు. తపస్సు పదానికి ఎంత గొప్ప అర్థం ఉందో చూడండి. అలాగే శాంత మనస్కుడై ఉండుట తపస్సు. అలాగే మాన అవమానములను రాగద్వేషములను పాటింపకుండుట తపస్సు. ధర్మకార్యాచరణ యందు కలుగు కష్ట నష్టములను సహించుట తపస్సు.
ఇది తపస్సునకు అర్థము. చూడండి, తపస్సు అంటే ఇవన్నీ చేయాల, అప్పుడు తపస్సు చేసినట్టు. అలాగే జడమును జడముగాను, జీవుని జీవునిగాను, దైవమును దైవముగాను వాటి వాటి గుణకర్మ స్వభావములను బట్టి ఉన్నది ఉన్నట్లు తెలుసుకొనుట, నమ్ముట, ఆచరించుట సమ్యక్ జ్ఞానము పదమునకు అర్థము. ఇక్కడ ఈ శ్లోకములో సమ్యక్ జ్ఞానం అనేటటువంటిది ఋషి చెప్పాడు. సమ్యక్ జ్ఞానం అంటే ఇక్కడ చూడండి ఏమని అర్థం అంటే, జడమును జడముగాను, జీవుని జీవునిగాను, దైవమును దైవముగాను ఉన్నది ఉన్నట్లుగా వాటి యొక్క గుణకర్మ స్వభావములను బట్టి ఉన్నది ఉన్నట్లు తెలుసుకొనుట, అలాగే తెలుసుకున్న తర్వాత నమ్ముట, ఆచరించుట, ఇది సమ్యక్ జ్ఞాన పదమునకు అర్థము. ఇక చూడండి, జడ పదార్థమును దైవముగాను, సర్వవ్యాపకుడు సర్వజ్ఞుడు అగు దైవమును జడ పదార్థముగాను భావించుట, నమ్ముట అజ్ఞానమనియు అవిద్య అనియు శాస్త్రములు పేర్కొన్నవి. అయితే ఇక్కడ మనము జడమును దైవంగాను, దైవాన్ని జడముగాను భావించుట అనేది ఇది అవిద్య అని శాస్త్రాలు చెప్పినాయి. ఇక సమ్యక్ జ్ఞాన పదమునకు విరుద్ధమని అర్థము. అనగా ఇంద్రియ నిగ్రహము కలిగి అస్ఖలితమైనటువంటి బ్రహ్మచర్యమును పాటించుటయును గృహస్థుడు అయినచో ఋతుకాలాభిగామీ స్యాత్ స్వధార నిరతస్తరా బ్రహ్మచార్యో వభవతి యత్రత్ర త్రాశ్రమేవ సన్. అనగా తన స్త్రీతోనే ప్రసన్నుడై నిషిద్ధ రాత్రులయందు స్త్రీ నుండి దూరముగా ఉండి ఋతుగామియగు యతుడు గృహస్థుడు అయినను బ్రహ్మచారికి సమానుడను మనుమహర్షి వచనమును అనుసరించి బ్రహ్మచర్య పాలనము చేతను ఈ చతుర్విధములైనటువంటి నిత్య అనుష్ఠాన బలము చేతను యతులు క్షీణదోషులై హృదయాకాశము యందు వెలుంగు పరమేశ్వరుని యొక్క ఆనందమగ్నులయ్యదరని పై శ్లోకము యొక్క అభిప్రాయము. ఇక్కడ బ్రహ్మచర్యం గురించి కూడా ఈ శ్లోకంలో చెప్పబడింది. ఏమని చెప్పబడింది? సమ్యక్ జ్ఞానం తర్వాత బ్రహ్మచర్య బలము చేత పరమేశ్వరుని సాక్షాత్కారం జరుగుతుంది అని చెప్పబడుతుంది. అయితే ఇక్కడ బ్రహ్మచర్యం చూడండి, ఇంద్రియ నిగ్రహము కలిగి అస్ఖలిత బ్రహ్మచర్యమును పాటించుటయును. అంటే అస్ఖలిత అంటే కలలో కూడా ఇతరుల యొక్క స్త్రీ స్పర్శ రాకుండా, కలలో కూడా ఏ విధమైనటువంటి స్త్రీ యొక్క నీకు ఆలోచన అనేది రాకుండా, అలాగే నిద్ర యందు కానీ కలల యందు కానీ నీ యొక్క వీర్యము స్ఖలితం కాకుండా ఉండడం. అస్ఖలితం అంటే సంభోగమే లేకోకుండా కానీ వీర్యము స్ఖలనం కావడం కూడా అది బ్రహ్మచర్య నాశనమే. కాబట్టి ఇక్కడ ఋషులు ఏం చెప్తున్నారంటే అస్ఖలిత బ్రహ్మచర్యము పాటించాలి. అటువంటి వారికి పరమేశ్వరుడు వారి హృదయములోనే సాక్షాత్కారం జరుగుతుంది. అది బ్రహ్మచర్య బలం అంటున్నాడు. ఇక గృహస్థుల గురించి చెప్తున్నారు చూడండి. గృహస్థుడైతే తన స్త్రీతోనే, అంటే వివాహమైన తర్వాత తన స్త్రీ యందు కూడా ప్రసన్నుడై నిషిద్ధమైన రాత్రుల యందు స్త్రీ నుండి దూరముగా ఉండవలెను. అంటే వేదములో కొన్ని రాత్రులు నిషిద్ధ రాత్రులు ఉన్నాయి. ఉదాహరణకు అష్టమి, ఏకాదశి, తర్వాత త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి, అమావాస్య, ఇలా కొన్ని నిషిద్ధ రాత్రులు ఉన్నాయి. అంటే అవి పర్వదినాలుగా చెప్పబడినాయి వేదములో. ఆ తిథుల యందు భార్యకు దూరంగా ఉండాలి. అలాగే ఋతుగామియగు అతడు, అట్లా ఎవడైతే పాటిస్తాడో అతను ఋతుగామి, అంటే ఒక పద్ధతి ప్రకారం నడుచుకుంటా. అటువంటి గృహస్థుడు కూడా బ్రహ్మచారి, అంటే అస్ఖలిత బ్రహ్మచారితో సమానమైన వాడు అని ఇక్కడ చెప్పబడతా ఉంది. ఇది మను మహర్షి చెప్పాడు. ఈ వచనములను అనుసరించి బ్రహ్మచర్య పాలనము చేతను ఈ విధంగా చతుర్విధములైనటువంటి నిత్య అనుష్ఠాన బలము చేతను యతులు క్షీణదోషులై హృదయ ఆకాశము యందు వెలుగు పరమేశ్వర ఆనంద మగ్ధులయదరని పై శ్లోకాభిప్రాయము. అంటే ఇక్కడ మొట్టమొదట సత్యము గురించి ఫస్ట్ది, తర్వాత రెండవది ఏమిటి? ఇంద్రియ నిగ్రహం అంటే తపస్సు. రెండవది తపస్సు. మొట్టమొదటిది సత్యం, రెండవది తపస్సు, మూడవది సమ్యక్ జ్ఞానం, నాలుగవది బ్రహ్మచర్య బలం. ఈ నాలుగింటి చేత ఆ విధంగా ఎవరైతే ఈ నాలుగును చతుర్విధములైనటువంటి ఈ నాలుగును ఎవరు పాటిస్తాడో, శ్రద్ధగా ఆచరిస్తాడో అతను తన హృదయములోనే ప్రకాశిస్తున్నటువంటి పరమాత్మ యొక్క ఆనందమగ్ధులయ్యదరని ఈ శ్లోక అభిప్రాయం. మహర్షి అటువంటి వ్యక్తి పరమేశ్వరుని తన హృదయంలోనే చూస్తాడు, ఆనందములో ఉంటాడు హృదయంలోనే ఆ జీవుడు అని ఈ శ్లోకంలో ముండకోపనిషత్తులో మహర్షి అభిప్రాయం చెప్తున్నాడు. అంటే ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, ఈ నాలుగు సత్యము ఒకటి, రెండవది తపస్సు. తపస్సు అంటే మనం ఇందాక చెప్పాం, ఇవన్నీ తపస్సు, అవన్నీ చేయాలి. మూడవది సమ్యక్ జ్ఞానం, అంటే సరి అయిన జ్ఞానం, అది కూడా వివరణ చేశాం. ఇక నాలుగవది బ్రహ్మచర్య బలము. ఈ నాలుగును ఎవరు బాగా శ్రద్ధగా ఆచరిస్తాడో అటువంటి వ్యక్తి తన హృదయంలోనే పరమేశ్వరుని ఆనందమును పొందుతాడు అని ఈ యొక్క శ్లోక అభిప్రాయం. ఇక ఈ విషయమునే కఠోపనిషత్తు కూడా చెప్తుంది చూడండి. సర్వే వేదా యత్పద మామనంతి తపాంసి సర్వాణి చ యత్ వదంతి యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ భవిమి ఓం ఇతి ఏతత్ అని దైవ ఉపాసన విధానమును స్పష్టపరిచెను. అంటే ఇక్కడ ముండకోపనిషత్తులో చెప్పబడినటువంటి శ్లోకానికే కఠోపనిషత్తులో కూడా సేమ్ ఇదే మాదిరిగా కఠోపనిషత్తులో కూడా మహర్షి ఇదే విషయాన్ని స్పష్టపరిచెను. కావున ఈ విధంగా పైన వివరించినటువంటి ఈ వైదిక కర్మ అనుష్ఠానముల ద్వారా తప్ప విగ్రహారాధనల వంటి అవైదిక ఆచారములు కానీ, అవతారవాదములను అంగీకరించు మూఢనమ్మకములు కానీ దైవ ఉపాసనలు కావనియు, అవి అజ్ఞానదాయకములు కష్టనష్టములకు మూలమనియు తెలుపు సత్య సిద్ధాంతమును తెలియజేయు సంస్థయే ఈ Arya Samajam. కావున ఋషులు ఆచరించి ఆదరించి తరించినటువంటి వైదిక మార్గము తప్ప నవీన మతాచారులు స్వార్థపూరిత పండితులు ఉపదేశించు అవైదిక మార్గము ఆచరించుట వలననే రకరకములైనటువంటి విగ్రహారాధనలు చేయుట, అవతారవాదములను నమ్ముట వలన ఆర్యావర్తమందు అజ్ఞానము, అనైక్యత, అస్పృశ్యత, అలాగే అంతఃకలహములు వ్యాపించి దేశము అధోగతి పాలైనదని మహర్షి దయానంద సరస్వతి తన అమర గ్రంథమైనటువంటి సత్యార్థ ప్రకాశము యందు వైదిక ధర్మ మార్గమును ఉపదేశించెను. కావున సత్యాన్వేషణ బుద్ధితో గాని పరిశీలనా దృక్పథంతో గాని ఆ సత్యార్థ ప్రకాశమును చదువుడని వినమ్రుడనై నివేదించుచున్నాను. చూడండి, ఇక్కడ గురువుగారు ఈ విధంగా ఈ అవైదిక మార్గాలను వదిలిపెట్టి సత్య మార్గమునే మనము తీసుకోవాలి. ఆ విధంగా చేసినప్పుడే మనకు ఆ యొక్క పరమేశ్వరుని యొక్క ఆనందమును పొందుతాము అని స్పష్టంగా ఈ విధంగా ఉపనిషత్తుల ఆధారంగా మహర్షి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశ ఆధారంగా తెలియజేశాడు. కావున ఇది అందరూ కూడా గ్రహించగలరని తెలియజేస్తూ ఓం.